అందరికీ నమస్కారం. గణపతిరావు హార్మోనియం ఛానల్కి మీకు స్వాగతం. కళాకారులకు, గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మనం మొన్న ఒక వీడియో ప్లే చేయడం జరిగింది. ఈ పాట ఏ పాట అని, ఏ రాగం, ఏ శృతిలో ప్లే చేశాను, అదే ఏ స్కేలు అని నేను ఆ వీడియోలో చిన్న టెస్ట్ రూపంలో అడగడం జరిగింది. దానికి కొంతమంది మన సబ్స్క్రైబర్లు, మిత్రులు కామెంట్ రూపంలో తెలియజేశారు. వారి పేర్లు క్లుప్తంగా తక్కువ టైంలో చెప్పుకుందాం. ముందుగా రామారావు గారు, వారు ఈ పాట గాజులమ్మ గాజులు అనే పాటని కరెక్ట్ ఆన్సర్ చెప్పడం జరిగింది. అలాగే పోకిరి శ్రీనివాసరావు గారు, వారు ఏమంటున్నారంటే జీ స్కేల్లో ఉంది అని చేసి వారు కూడా కరెక్ట్ ఆన్సర్ చెప్పారన్నమాట. నేను ప్లే చేసేది జీ స్కేల్లోనే ప్లే చేయడం జరిగింది. అలాగే ఎం సూర్యనారాయణ గారు ఈ పాట గురించి చెప్పలేదు, కానీ శృతి మాత్రం రెండని చెప్పడం జరిగింది. అలాగే రాగం శుద్ధ ధన్యాసన అనడం జరిగింది. ఈ ఎం సూర్యనారాయణ గారు రాంగ్ ఆన్సర్ చెప్పడం జరిగింది అనమాట. అది రెండు శృతి కాదండి సూర్యనారాయణ గారు. తర్వాత దున్న మన్మథరావు గారు అంట, వారు ఏమన్నారంటే this is song notation tell you అని చేసి అడగడం జరిగింది. తప్పకుండానండి ఈ వీడియోలో మనం చేస్తున్నాం అనమాట. తర్వాత వేణుగోపాలరావు గారు మంచి కామెంట్ ఒకటి పెట్టారు. నేను చిన్న టెస్ట్ రూపంలో పెడుతున్నాను కాబట్టి ఇలా చేయొచ్చో లేదో అని మన సబ్స్క్రైబర్లను ఉద్దేశించి అడగడం జరిగింది. అయితే అలా ఎంతోమంది స్పందించలేదు, కానీ ఈయన మాత్రం చాలా బాగా స్పందించారు. చాలా సంతోషం అండి వేణుగోపాలరావు గారు. వీరేమంటున్నారంటే ఈ ప్రక్రియ ఒక చిన్న పరీక్షలా ఉంది, కొనసాగించండి అని చెప్పడం జరిగింది. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు. మీరు ఇచ్చిన ఈ సలహా నేను తీసుకున్నానండి. భవిష్యత్తులో కుదిరినప్పుడల్లా ఇలా టెస్ట్ రూపంలో మనం వీడియోలు చేసుకోవచ్చు. అయితే అన్ని పాటలకే అలా చేయను, కొన్ని పాటలకే పలానా పాట ఈ పాట చేయొచ్చు అని నాకు అనిపిస్తే తప్పకుండా తీసేస్తారు. ఇదనమాట ఆ వీడియోలో స్పందించిన మన సబ్స్క్రైబర్లు, స్నేహితులని.
ఇక లేట్ లేకుండా క్లాసులోకి వెళ్ళిపోయే ముందు ఎప్పటిలాగా చెప్పితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు మొదటిసారి చూసినట్లయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ఇంకా లేట్ లేకుండా క్లాసులోకి వెళ్ళిపోవచ్చు. అయితే ఆ వీడియోలో 5 శృతులు ప్లే చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మనం 2 శృతులు ప్లే చేస్తున్నాను అనమాట ఈ పాటని. 2 శృతులు స్వరాలు చూద్దారో ఏ విధంగా ఉన్నాయో ఈ పాట. ఇక లేట్ లేకుండా క్లాసులోకి వెళ్ళిపోవచ్చు. ఇది ఇప్పుడు మనం 2 శృతిలో ప్లే చేస్తున్నాను ఈ గాజులమ్మ గాజుల పాట. రాగం నటభైరవి రాగం. నేను తీసుకున్నది 2 శృతి. అలాగే దీన్ని వెస్ట్రన్లో డి అంటారు అనమాట, డి స్కేల్ అంటారు ఈ నటభైరవి రాగాన్ని. ఈ నటభైరవి రాగాన్ని డి స్కేల్లో ఆరోహణ అవరోహణ చూద్దారా. స రి గ మ ప ద ని స. అవరోహణ క్రమం సేమ్ అనమాట. స ని ద ప మ గ రి స. ఫింగరింగ్ కూడా చూద్దాం. ముందు ఆలాపనలాగా వస్తుంది, అంటే పై స్థాయిలో అంటే బాగుంటుంది ఇది. అది అంకమ్మ తల్లికి గాజులని అది పై స్థాయిలో ఉంటుంది. నేను ఈ కింద స్థాయిలో ప్లే చేస్తున్నాను, అంటే ఇది నా వాయిస్ సరిపోతుంది అక్కడ. అంకమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు, అంకమ్మ తల్లికి గాజులు, దుర్గమ్మ తల్లికి గాజులు. దీని స్వరాలు ఏంటంటే స స ప ప ప మ గ గ మ మ గ రి గ రి స ని. దుర్గమ్మ తల్లికి ని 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 స రి గ మ గ రి స.
ఇక్కడ ఇది అవుతుండగా బీజిఎం వస్తుంది. తర్వాత పై స్థాయిలో వస్తుంది, ప్లే చేసి చూపిస్తాను. ఇక్కడ పాట స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది నేను స్వరాలు చెప్తున్నాను కాబట్టి ఇక్కడ తక్కువలో ప్లే చేసి మీకు చెప్తాను. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు. దీని స్వరాలు ఏంటంటే స ని స గ స ని ప ని ప ని స స ని స గ స ని ప ని ప స ని స గ స ని ప ని ప ని స స స ని స గ స ని ప ని ప. తర్వాత అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు. ఇది ఇందాక మనం చెప్పాను కదా, స స ప ప ప మ గ గ మ మ గ రి స ని గ మ మ గ రి స ని. అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ, అది రన్నింగ్లో వచ్చేది. అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు. తర్వాత మళ్ళీ ఇది మామూలే. ఇది అయిపోయిన తర్వాత బీజిఎం వస్తుంది. బీజిఎం స్వరాలు ఒకసారి చూద్దరు. దీని స్వరాలు ఏంటంటే ఇది పై స్థాయిలో వస్తుంది, నేను తక్కువ స్థాయిలో చెప్తున్నాను. సారి గరి సని నీ సరి సని the the ని సని ద ప దని దని ద ప. ఇది 2 సార్లు వస్తుంది అనమాట. సారి గరి సని నీ సరి సని the the ని సని ద ప దని దని ద ప. ఇది 2 సార్లు అయిపోయిన తర్వాత, ఇది 2 సార్లు అయిన తర్వాత నీ స స స నీ స స స నీ స నీ స నీ ద. తర్వాత సరి రి రి సరి రి రి సరి సరి గరి స. ఇది అయిన తర్వాత మళ్ళీ ఈ బిట్ వస్తుంది అనమాట. ఈ బిట్ వస్తుంది అనమాట. ఇందాక బిట్ స్వరాలు మనం చెప్పుకోలేనట్టుంది. నీ స గరి స నీ స గరి స నీ నీ స గరి నీ స గరి నీ స గరి స. ఇది 2 సార్లు వస్తుంది అనమాట. మళ్ళీ తర్వాత పై స్థాయిలో ప్లే చేసుకుంటే బాగుంటుంది శరణం అందుకునేటప్పుడు. పై సేమ్ స్వరాలు. Gaajulammagajulu ఎవ్వరికమ్మ గాజులు అని పాట స్టార్ట్ అవుతుంది. అయితే ఇదే అన్ని చరణాలకి ఈ బీజిఎం వాడుకోవచ్చు. ఆ బీజిఎం అయిన వెంటనే మరి శరణం అంటే శరణం అనే పల్లవి శరణం ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఇది సరిపోద్ది అన్నాడు మీకు. తర్వాత గాజులమ్మ అని అయింది కదా, తర్వాత చీరలమ్మ, తర్వాత పూజలమ్మ పువ్వులమ్మ అని అలాగా అయ్యే బిట్టు వస్తుంది. ఈ పాట యొక్క లిరిక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అదనమాట. అంటే శరణం అనే అదే పల్లవి శరణం ఒకే విధంగా ఉంటాయి కాబట్టి స్వరాలు పల్లవిలు అని చెప్పితే శరణానికి కూడా వర్తింతాయి. బీజిఎం కూడా అన్ని శరణాలకే ఇదే వాడుకోవచ్చు మీరు. ఇదనమాట ఈ వీడియోలో. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. నెక్స్ట్ వీడియోలో మరొక పాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.